నమస్తే అండి. శైలజ గారు వచ్చారండి మా ఇంటికి. ఒక స్టోరీ జరిగింది. కాదు, శైలజ గారు వంటలు బాగా చేస్తారు. తమాషా కన్నానండి, మామిడికాయ పచ్చడి ఏది శైలజ గారు అంటే నాకు కారము మామిడికాయ పచ్చడి పట్టుకొచ్చారు. ఏం చెప్పాలండి శైలజ గారిని, తమాషాకండి అడిగితే.
నా ప్లేజర్. లేదు, నేను మాత్రం మనసులోకి తీసుకున్నాను.
రండి లోపలికి వెళ్దాం. ఏమండి, విశాఖ వెళ్ళినప్పుడు మాకు పరిచయం, అంతకుముందు కూడా పరిచయం. ఊరికే నేను నాకు వంటలు అంటే ఇష్టం, టేస్ట్ చేస్తాను కూడా ఇష్టం. శైలజ గారు వంటలు టేస్ట్ చేస్తాకి నల్గొండ వెళ్తాను వస్తానని చెప్తే రమ్మన్నారు భాస్కర్ గారు, శైలజ గారు. ఊరికే నేను కామెంట్ రాశా, శైలజ గారు మామిడికాయ పచ్చడి ఏదండి మాకు అంటే, ఇదిగోండి ప్యాకింగ్ చేసుకుని పద్మ అని పేరు రాసుకుని మళ్ళీ మాకు నేను అట్టపెట్టలో పంపించారు. ఫస్ట్ ఫస్ట్ గబగబా నేను ఓపెన్ చేసి మామిడికాయ పచ్చడి వేసుకుని అన్నం తిని టేస్ట్ చేయాలన్నా, అది ప్యాకింగ్ మిస్ అయిందంట. అప్పుడు పట్టుకుని ఇంటికి వచ్చి నాకు ఇచ్చి వెళ్తున్నారండి.
పద్మ గారు, పిన్నాక పద్మ గారు కాదు నాకు.
అది కాదు, ప్యాకింగ్ అంతా బాగుందండి శైలజ గారు. నేను ఫస్ట్ టైం ఈసారి మ్యాంగో పచ్చడి పట్టి మీ కారంతో, అది కాదండి నేను శ్రమ పడకూడదని అంకుల్కి బాగాలేదని తెలుసు, ఆవు పిండి మెంతి పిండి అన్ని ఇచ్చి పంపించారు. మామిడికాయ పచ్చడి కాయలోని పచ్చడి పడుతున్నాయి, నూనె రెడీగా ఉంది, నువ్వుల నూనెతో పడతాము.
అవును
మీరేమో నాలుగుకి ఒకటి వేస్తున్నారు కదా శైలజ గారు.
అవును అవును.
మా సైడ్ ఏంటంటే మేము గుజ్జు తక్కువ తింటాము, ఎయిట్కి ఒకటి వేస్తాము.
ఎనిమిదికి అవును.
అంటే మాకు గుజ్జు తక్కువ, కానీ బాగుంటుంది మా పచ్చడి, అదొక టేస్ట్.
ఆవు పిండి తక్కువ పడుతుందిగా.
అందుకే మీ టేస్ట్ చూసి
చేయండి చేయండి, ఇవాళ ఇప్పుడే చేయండి, ఈ వీడియోలోనే చేయండి.
కానీ చేస్తాను. ఈ వీడియోలో అంటే కుదరదు, మామిడికాయలు కొనుక్కురావాలి, కొబ్బరికాయలు.
లేదు, ఈ పచ్చడి టేస్ట్ చేయడానికి మీ వీడియోస్.
ఈ పచ్చడి టేస్ట్ చేస్తాను. టేస్ట్ చేసి తప్పకుండా మీకు తెలుసు నేను ఫీడ్బ్యాక్ ఇస్తాను శైలజ గారికి, ఎందుకంటే సూపర్ డూపర్ మీరు వంటలు బాగా చేస్తారు.
అదేం లేదండి, మీ తర్వాత ఏదైనా.
కాదండి మీరు అట్టనే కాదండి శైలజ గారు, మీ టేస్ట్ నాకు ఎందుకో భాస్కర్ గారు అన్నారు, పద్మ గారు వంటలు రండి నల్లగొండ అని.
అవును అవును.
ఎంత బాగున్నారండి శైలజ గారు, చాలా నిజంగా సావిత్రి అంటే నేను కూడా చాలా సార్లు ఫీల్ అయ్యాను సావిత్రి లాగున్నారు శైలజ గారు అని. వంటలు నేను ఫస్ట్ నాకు శైలజ గారు ఎలా అంటే, నేను అమెరికాలో ఉన్నప్పుడు ఇడ్లీ చూపించారు. ఇడ్లీ చాలా ఈజీ ప్రాసెస్ తో నేను కామెంట్ రాశాను. అప్పటి నుంచి నాకు పరిచయం. ఇంకా విశాఖ వెళ్ళినాక ఇంకా బెస్ట్ అయిపోయాం మేము.
కానీ యూట్యూబ్ అంటే ఒక ఫ్యామిలీ లాగా ఫీల్ అయ్యే క్షణాలు మీ నుంచే స్టార్ట్ అయింది.
ఓకే,
యూట్యూబర్స్ అంటే మనం ఎలా అనిపిస్తుంది అంటే వేరే ఒక దగ్గర పనిచేసే వాళ్ళు కాంపిటీటర్స్ లెక్క అనిపిస్తాము. కాదు, ఒక ఫ్యామిలీ అని చెప్పి మీ దగ్గర నుంచి మొదలైంది ఆ ఫీలింగ్.
మనందరం ఒకటే కుటుంబం అండి. మనకు తెలిసింది మనం ఉంటే చెప్తే ఈ జనరేషన్ నేర్చుకుంటారు.
అవును
ఇప్పుడు మనం మన అమ్మమ్మ దగ్గర నుంచి మీరు అంటారు మా అమ్మమ్మ మా నాయన, మేము కూడా అట్లా నేర్చుకున్నదే.
అవును అవును.
మాకు అందరూ మీ దగ్గర కలగూర కంప శ్రీదేవి గారు వీళ్ళందరూ ఏంటంటే మనది ఆలోచనలు ఇప్పుడు మ్యాంగో కత్తిపీట అనుకోండి, మనం ఎంత దూరం అయినా వెళ్ళి కొనుక్కొచ్చేస్తాం.
తెచ్చుకుంటాం. అవును.
అట్లా నాకు అట్లా మనకి మీ దగ్గరికి అందుకు నేను
కొన్ని కొన్ని ఎంత పాత ప- పద్ధతులు పాటిస్తే అంత ప్రశాంతంగా ఉంటది మనసు.
మనకి అవును మామిడికాయ పచ్చడి నేను అనుకోండి అందరికి కత్తిపీట ఉంటుంది నా దగ్గర, ఎవరన్నా అంటే రండి నేనే కొట్టిస్తాను అని ముక్కలు కొట్టిస్తా, అదొక ఆనందం.
నన్ను హ్యాపీగా అనిపిస్తుంది. ఆ, ఆ, అదే.
చేతి మీద పడితే మనకి ఆ చెయ్యి కొంచెం అర్థమైన వాళ్ళకి తెలుస్తుంది.
ఉమ్, ఉమ్, అవును. మా ఇంట్లో ఏంటంటే వ్రతం పీట ఒకటి, మామిడికాయల కత్తిపీట ఒకటి, కమ్మ కత్తి ఒకటి, ఇవన్నీ కావాలని ఒకటి రెండు చేయించి పెట్టుకుంటే వాళ్ళని అడిగితే ఇవ్వటం.
ఓకే
మా కాలనీలో మొత్తం ఎక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం జరుగుతున్నా మా ఇంటికి వచ్చి వ్రతం పీట తీసుకెళ్తారు.
ఓకే ఓకే సంతోషం అండి.
మా అత్తగారు చనిపోయినాక రెండు వేల ఇరవై ఒకటిలో ఆ, ఏం చేసామంటే ఇంకా ఇంటి దగ్గర ఉండి ఆవిడ పట్టించుకునేవారు అట్లా. దానికి ఎప్పుడు ఆ, ఏమంటారు కలర్స్ వేపించి ముగ్గులు వేయించి పెట్టడము, ఎవరు వస్తారని ఎదురు చూడటము, ఇచ్చేటప్పుడు పోయేటప్పుడు వాళ్ళతో ముచ్చట చెప్పటం, ఇవన్నీ మా అత్తగారు చేసేవారు.
Okay okay
మా మనకంత టైం ఎక్కడిది, మేము మంచిగా అలాంటిది ఇంకో వ్రతం పీట కూడా చేపించి ఆ వ్రతం పీటతో సహా గుళ్ళో ఇచ్చాం.
okay
ఎవరు అడిగినా కానీ గుడే బాధ్యత మా గుళ్ళో, మీరు తీసుకెళ్ళండి ఇవ్వండి.
okay
ఇప్పుడు నేనేంటంటే ఈ మామిడికాయలు కొట్టే కత్తులు ఇవి కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలి.
okay okay
చుట్టుపక్కల తీసుకెళ్తారు, మాది కత్తిందా అని ఆ, కొనడానికి ఇష్టపడరు.
okay. నేను రీసెంట్ గా శ్రీదేవి గారి దగ్గర చూసా, కొత్తది కొత్తది తెప్పించారు.
ఆ, ఆహా, ఆ.
మీరు కూడా చూడండి, మీరు కూడా పచ్చళ్ళు ఓ ఎంతంత కలిపి అందరికి ఇస్తున్నారు కదా చిరంజీవి గారికి. అసలు మొత్తం చూసాం. అవన్నీ ఇచ్చినాక ఊరికే తమాషాగా అన్నానండి. తమాషా కంటే ఇట్లా చేశారు చూడండి.
లేదు లేదు, మీ నోట్లోంచి నా పచ్చడి తినాలని ఉంది అని ఒక మాట చాలు నాకు.
నేను అసలు ఇంకా
పైగా ఏం చెప్పానంటే నాకు పద్మ గారు ప్యాకెట్ ఓపెన్ చేశానండి, అన్నం తిందామనుకున్నా పచ్చడి లేదు. అమ్మా నా గుండె ఎక్కడో కొట్టుకుంది అనమాట. అయ్యో అలా ఎలా ఉంటది అని అర్జెంట్ గా పచ్చడి పంపించాల్సిందే అని, సరే రేపు ఎల్లుండి నేను వస్తున్నాను కదా వచ్చి కలిసినట్టు ఉంటుంది.
కాదు, మీరు చెప్పినట్టు మీ అత్తగారు మా అమ్మమ్మ కూడా మా ఊర్లో అందరికి మా ఇంట్లో నుంచి పెళ్లి సామాన్లు అమ్మమ్మకి అట్లా ఇష్టం.
ఉమ్, ఉమ్,
అమ్మమ్మది నాకు వచ్చింది. నాకు ఎక్కడైనా సరే ఇప్పుడు నేను ఆ కత్తిపీట చూసా, చాలా బాగుంది శ్రీదేవి గారి దగ్గర. చెయ్యి కూడా నా అనుకున్నా, ఒక నెంబర్ చూసుకుని నేను మాట్లాడాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మా శ్రీనివాస్ గారు ఇంట్లో స్పూన్ పెడతాకే నీకు ప్లేస్ లేకపోతే కత్తిపీట ఎందుకు పద్మ, నీకు ఉన్నది చాలా, నువ్వు కొట్టేది కానీ.
చాలు మాకు చాలదు, మాకు చాలదు.
అవును, అందుకేనండి ఒకటే ఆలోచన ఒకటే మనస్తత్వం ఉండబట్టి మనందరం కలుసుకున్నాం. ఇంతమంది కుటుంబ సభ్యులతో మీరు మాకు పరిచయం అయ్యారు, మాకు చాలా హ్యాపీగా ఉంది శైలజ గారు, నిజంగా అండి.
ట్రూ. నిజం, నాకు కూడా అదే అనిపిస్తుంది. నాకు కూడా మీరు మీరు నా కళ్ళమ్మ నీళ్ళు తెప్పిస్తున్నారు.
అయ్యో అట్లనేం కాదు, అట్లనేం కాదు, మనకంటే ఇంకా వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనుకోండి ఇంకా నల్గొండలో ఇంకా అసలు మర్చిపోలేము.
ఆప్యాయతతో, ఆప్యాయతతో.
భాస్కర్ గారు మేము అందరం ఫుల్ ఎంజాయ్ చేసాం.
అవును
ఆ వీడియో అన్ని తీయలేదు మేము, అసలు మా హ్యాపీగా ఉంది వాళ్ళ.
అవును. నాకు కూడా చాలా చాలా హ్యాపీగా ఉంది.
శైలజ గారు తప్పకుండా మా కుటుంబ సభ్యులు అందరూ ఈసారి శైలాస్ కిచెన్ చిల్లీ పౌడర్ తో మనం కారం పచ్చడి పట్టి మన కూరల్లో కూడా వండొచ్చు అంటున్నారు.
ఉమ్.
నేను ఈసారి కూరల్లో కూడా ఓకే అండి.
కూరల్లోకి చాలా బాగుంటదండి అసలు, ఎక్స్ట్రాడినరీ.
ప్యాకింగ్ కూడా చాలా బాగుంది శైలాస్ కిచెన్. తప్పకుండా ఈసారి.
Sailaws Kitchen అని చెప్పి మీ అందరి ఇళ్లలో ఉండబోతున్నారు.
అయ్యో మీకు నిజంగా కళ్ళ మండి
అయ్యో,
కాదండి, ఈ పచ్చడి బట్టి పిల్లలకి పంపిస్తానండి మొత్తం.
తప్పకుండా.
అక్కడ పిల్లలు కూడా టేస్ట్ చేస్తారు. ఈసారి శైలాస్ ఇదిగో మూడు ప్యాకెట్లు ఇచ్చారు కదా, ఒకటేమో మ్యాంగో, ఒకటేమో రొయ్యల పచ్చడి, ఒకటి చికెన్ పచ్చడి. వాళ్ళకి ఇష్టం. చూశాను మీరు పడుతుంది కలర్ అంతా చాలా బాగుంది.
మీరు పట్టాక వీడియో చేయటం కాదు, నాకు పర్సనల్ గా ఫోన్ చేసి చాలాసేపు మాట్లాడతారు గ్యారంటీగా.
ఓకే అయితే
ఎందుకంటే అంత సాటిస్ఫై అవుతారు నేను అంత నాకు.
ఓకే. నాకు వంటలు అంటే చాలా ఇష్టం. నేను ఎంత దూరం అయినా వెళ్ళి టేస్ట్ చూస్తాను.
నల్గొండ మాత్రం రాకండి.
ఇప్పుడు ఎండలేనండి. కాదు కాదు వస్తాము, శ్రీమంత్ పెళ్లి చేసినాక నిదానంగా వద్దాం చెప్పే కదా.
ఎప్పుడైతే పెళ్ళి ఎప్పుడు డేట్ ఫిక్స్
ఇంకా డేట్ ఫిక్స్ చేసుకోలేదండి శైలజ గారు.
చీర బాగుందండి, వర్క్ చేసినట్టుంది ఇక్కడ.
ఓకే అండి, మీరు ఇది ఎప్పుడు అండి చీరాలో తీసుకున్నాను. చీరాల
మీకు బాగుంటది ఏ కలర్ అయినా. మేమేమో ఎత్తుకొని ఎత్తుకొని కట్టుకోవాలి కలర్స్, మాది కొంచెం డమ్మీ కదా.
అక్కనే లేదు. మీరు అసలు ఏమండి వీడియోలో కంటే కూడా బయట ఎంత అందంగా ఉన్నారంటే అసలు నిజంగా లక్ష్మీదేవి అంటారే మొహంలో షైనింగ్ కానీ నిజంగా చాలా బాగున్నారు. నాకైతే వీళ్ళందరూ నాకు నాకు చాలా ఏమంటారు, మాకు నాకు సిస్టర్స్ ఎవరు లేరు. నాకు శైలజ గారు వీళ్ళందరూ నాకు చాలా బెస్ట్.
శైలజ గారి ముద్దుల చెల్లి.
మా చెట్టు మామిడికాయలు కోసి శైలజ గారు ఫస్ట్ తొక్కుడు పట్టుకో
అలాగే పొద్దున పదండి.
కొందామండి. ఓకే రండి.
ఇంకెక్కడ ఉంటా
కాదండి, ఇవి తినే కాయలండి. ఇట్లా అయిపోయింది శైలజ గారి పర్వ. ఇట్లా తోడింత పోసాను. ఇదిగోండి శైలజ గారికి వస్తున్నారు.
అదృష్టం ఉండాలండి ఇట్లా చెట్టు మీద తెంపుకొని,
ఇట్లా పోసింది ఇట్లా అంతే.
చెట్టు మీద తెంపుకొని కాయలు పచ్చడి తినాలంటే
వీళ్ళకి కొంచెం సీజనల్లో ఈ మిల్లీ బగ్స్ లాగా వస్తున్నాయి మొత్తం అంతా
వాటిని మీరు చాలా ఫ్రెండ్లీగా తడిమేసి తీసేస్తారు.
అంతే.
మాలాంటి వాళ్ళుగా ముట్టుకో అమ్మో అని అనిపిస్తుంది.
ఈ తొక్కుడు పచ్చడి చాలా బాగుంటుంది. మీరు పట్టుకెళ్తారు కానీ పోయండి, ఇంకా పోయిన దగ్గర ఉన్నాయి కోసుకోండి, కోసుకోండి.
పెద్దయినా
ఇట్లా కోసేయండి. నేను కట్టి మీకు కత్తిరిస్తున్నా ఆగండి శైలజ గారు.
పైన కట్ చేస్తే వచ్చేస్తుంది. ఓకే,
మీకు ఇట్లా కోస్తే రాదు, వస్తుంది. కత్తిరిస్తున్నా ఆగండి.
ఇదిగోండి
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి, నేను కత్తిరి కోసుకోండి. మీకు అట్ట కాదు, మనం పట్టుకెళ్తానికి ఈజీ,
కట్
కట్ చేసి లేదు, నువ్వు పైన కట్ చేసి నువ్వు కత్తిరితోటి.
పట్టుకెళ్తానికి ఈజీగా ఉంటుంది.
ఎస్ చాలండి రెండు.
ఏంటంటే ఇట్లా పట్టుకోండి, ఇదిగోండి ఇట్లా పట్టుకోండి.
ఆహా, అదృష్టం అంటే నన్ను అడిగితే వంద ఎకరాల మామిడి తోట ఉన్న వాళ్ళకి కూడా ఇంత అదృష్టం ఉండదు.
ఇగో వెనక ఉంటే ఇక్కడ, ఇగో ఎదురుగా వెనక వెనక.
ఇంట్లో ఒక చెట్టు ఉంచుకొని హాయిగా ఎప్పుడంటే అప్పుడు, ఇప్పుడు పప్పులు వేసుకోవాలంటే ఒకటి తెంపుకొచ్చుకోవటం.
ఇది పుల్లగా ఉండదండి, ఇదే పుల్లగా ఉండదు మాకు. కాకపోతే మనం తినటానికి రోటి పచ్చడి అంటారే, రోటి పచ్చడి పిల్లలు అనుకోండి, ఎగ్జామ్స్ అనుకోండి, కంపల్సరీ కాయ కోసి ఉప్పు కారం వాళ్ళకి నంచుకుని తింటే వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుంది. ఇదిగోండి ఊరికి అందేదట్టు.
అవును, మా ఇంట్లో కూడా ఒక చెట్టు పెట్టాము, చూస్తాను.
ఇదిగోండి మా గార్డెన్ ఊరికి చూద్దరు కానీ పదండి.
మా ఇంట్లో కూడా ఒక చెట్టు పెట్టాము, ప్యూర్
చూసాను కదా మీరు.
నేను చూసి పుల్లగా ఉంది. మీరు అసలు ఎంత పచ్చడి పట్టారు కదా, మీరు గిన్నెలు కలుస్తున్నారు.
కానీ ఈ సంవత్సరమే రాస్తుంది ఈ చెట్టు, మన మామిడి చెట్టు.
పట్టుకుంటాం, ఇక్కడ పెడదామండి.
నెక్స్ట్ ఇయర్కి ఏం లేదు, చిన్న మేడనండి, నింపేశారు అంతే.
చిన్న గార్డెన్
చిన్న గార్డెన్ కాదు ఇది, చిన్న మేడ, దాని మీద పెద్ద గార్డెన్.
కానీ కాయగా నిలబడలేదు. వచ్చే సంవత్సరం నిలబడుతుందో చూడాలి. కుదిరా లేపలేని తీసుకున్నాను. ఇవన్నీ ఇట్లా వంకాయలతో మీ కారం ముద్ర పెడుతున్నాం. ముద్ర పెడితే ఏమవుతుందంటే బాగుంటాయి. తెల్ల వంకాయ ఇట్లా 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 రంగు రావాలి.
ఓకే
మీరు కారం అన్నారు కదా, మా అత్తమ్మ బాగా పడతారు. ఈసారి అత్తమ్మతో వంకాయ పచ్చడి పట్టిస్తాను.
ఓకే, ముదిరినాక పట్టిస్తారా?
ఈ కిలో వంకాయలండి, ఇవి సరిపోతాయి. ఇక ఇంక రెండు రోజులు కారం ఇచ్చారుగా.
కిలో కిలో వంకాయలకి మనకి రెండున్నర కిలోల పచ్చడి అవుతుంది.
అదే అదే అత్తమ్మ బాగా పడుతుంది.
ఈ చెట్ల మధ్యలో నుంచి పోతుంటే
వంగ తోట
ఆప్యాయమైన వాళ్ళందరినీ ఇట్లా తట్టి ఇట్లా పలకరించి స్పర్శిస్తున్నట్టుంది.
ఇదండి. ఇట్లా ఈ ఎండాకాలం బెండ
ఈ చెట్లు మిమ్మల్ని గుర్తుపడతాయి కదా, మీ స్పర్శని.
పడతాయండి. నాకు అసలు ఆ ఇడితో ఫుల్ అండి.
అదే బా బెండుతుంటే బాగుందో,
ఇక మన మన బెండ తోట చాలా బాగుందండి. నాకే ఆశ్చర్యంగా ఉంది ఎండాకాలం ఇంత ఇంత బాగా వచ్చినాయి బెండలు.
సో ఎక్సైటెడ్ అన్నమాట.
మేమేం చేస్తున్నానంటే ఇట్లా రెండు కాయలు ఉంటాయి అనుకో శైలజ గారు, ఇట్లా కడిగే పని కూడా ఉండదు, ఆర్గానిక్ కదా. ఇట్లా తినేసేస్తున్నాం. బెండకాయ తినండి ఎంత తీగ ఉంటుందో.
ఇదేనా?
అందుకని అక్కర్లా తినండి, అసలు మీరే చూస్తారు. నేను రోజు రెండు బెండకాయలు ఇట్లా మాకు వచ్చినాయండి, తినేస్తున్నా.
చాలా మంచిదండి,
ఆ మోకాళ్ళ నొప్పులకి అవాయిడ్ అవాయిడ్ చేస్తుంది.
గుజ్జు ఫామ్ అవుతుంది కదండి.
ఉమ్, ఉమ్.
దగ్గర దగ్గరగా ప్లేట్లు అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి. పిల్లలు స్కూల్ పిల్లలు వస్తారు, బీర్లు, తోటకూర, అసలు ఆకుకూరలు అయితే
పచ్చి బెండకాయ నా జీవితంలో మొదటిసారి తింటున్నా, చాలా టేస్టీగా ఉంది.
టేస్ట్ మనం ఆర్గానిక్ గా పండించాము అంటానికి రీజన్ ఇదేనండి. అసలు తోటకూర కోస్తే ఉంటుందండి, ఎంత టేస్ట్ ఉంటుందో.
ఎవరైనా ఇంటికి వస్తే కాఫీలు టీలు ఇస్తారు పద్మ గారు, రెండు బెండకాయలు బాబు.
అయ్యో అట్టనే ఏం కాదండి, సరదాగా. ఇక
కాదు, మీరు అమృతాన్ని ఇస్తున్నారు.
మేము అందరూ మంచిగా నేర్చుకుని పెంచుకుంటే ఎండాకాలం ఇంత ఎండల్లో కూడా మనకి తోట ఇట్లా ఉందండి మంచిగా.
ఈ మొదలు కూడా తినాలా పడేయాలా?
అక్కర్లేదండి, వేసేయచ్చు. మా ఇమేజ్
మీరు
ఆ కొం-
వేసేయండి,
చెప్తే నేను అది కూడా తినేస్తా.
కొం- కొండీలు కొండీలు వేసేయండి.
అక్కర్లేదండి, వద్దు వేసేయచ్చు. ఇదిగోండి ఎంత ఉన్నాయి ఇదిగోండి. అసలు ఇట్లా కోసుకుంటాం, ఇట్లా తినేస్తాం. ఇట్లా మాకు రోజుకి ఇంట్లే ఇంతే ఇట్లా తినేస్తున్నాను నేను కూడా. అందరూ అంటారు అంకుల్కి ఇవ్వ ఆంటీ అంటారు.
మీరు మీ చర్మ రహస్యం ఇదేనా?
నేనేమోనండి అట్లానేమి కాదు. కరేపాకు అన్నీ అండి
చాలా ఫేర్ గా స్కిన్ ఎలా ఎంత స్మూత్ గా ఉందంటే, ఇట్లాంటి స్కిన్ కోసము ఆడపిల్లలు యంగ్స్టర్స్ కలలు అంటారు.
అట్టానే.
శ్రీనివాస్ గారు అదృష్టం, ఎప్పుడో ఆయనకి జమాన్లోనే యాభై ఏళ్ళ క్రితటే ఇంత అందగత దొరికిపోయింది.
అయ్యో అట్టా చాలా బాగున్నాయి. శైలజ గారికి ఇరుకైపోతాయి కాకరకాయలు.
ఏం లేదు.
మాకు అయితే మా ఇద్దరికి మట్టుకు మంచిగా వస్తాయండి.
వెరీ నైస్ అండి, ఎక్సలెంట్ పని పెట్టుకున్నారండి మీరు, ఎక్సలెంట్ పని.
ఇదేమో ఇది
అందరూ చాలా పనులు చేస్తారు కానీ
ఇగో ఈ ఈ బెండకాయ కూడా వెరైటీ బెండకాయ.
ఇది బెండకాయ, ఇది కస్తూరి బెండ అంటారు.
ఓ, ఇవి ఇక్కడ ఉండవు కదండి.
ఇది ఏమోనండి నాకు.
ఆహా, నార్త్ సైడ్ ఉంటాయి.
ఓకే
నార్త్ సైడ్ వాళ్ళు బెండకాయ, అమెరికాలో కూడా ఇలాంటి బెండకాయలు దొరుకుతాయి.
ఓకే కరెక్ట్ కరెక్ట్ అవునవును
బెండకాయలు అని చెప్పి మనం ఇండియన్ మార్కెట్స్కి వెళ్తామా, ఈ ఏం బెండకాయలు అనుకునేదాన్ని నేను.
ఓకే బాగుంటాయి.
టేస్ట్ బాగానే ఉంటాయి. ఉమ్.
ఇవన్నీ స్టార్ ఫ్రూట్లు, సీమ చింత, అది సీమ చింత కోసి వచ్చి మొన్న కాయలన్నీ కోసుకుని తినేసింది.
చెప్తా.
మేము చూడాలి అసలు, అటు ఇష్టం వాటికి వదిలేస్తాం.
అయ్యో అయ్యో, అసలు కుండీల్లో ఇంత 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 చెట్లు ఎట్లా పెరుగుతున్నాయండి?
బాగా అండి. దీనికి కోడిగుడ్లు, వంట నూనె, వేప నూనె ద్రావణం, చేపల ద్రావణం, మన రొయ్యలు తెచ్చి తలకాయ ఉంటుంది కదా, అది కూడా మనకి ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది.
ఏమేస్తారు? ఉమ్, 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 ఉమ్,
అవన్నీ ఓపికగా చేసి ఈ ఎండాకాలం బాగా ఇస్తాం. మా పక్కన బ్రాహ్మిన్స్ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదని చెప్పి వాసన రాకుండా అసలు కిచెన్ కంపోస్ట్ చేసినా ఏమి వాళ్ళు నన్ను నాకు ముప్పై మూడేళ్ళ నుంచి పని నైన్టీ నుంచి మేము అందరం పద్మ గారు ఏదన్నా వాసన వస్తే చెప్తారు, కానీ నేను వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని అస్సలు చాలా నీట్గా చేసుకుంటా.
ఉమ్, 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 ఉమ్. నైస్ అండి. మీలాగా పక్కన పొరుగింటాల గురించి ఆలోచించేవాళ్ళు ఎంతమంది.
ఎందుకంటే మనతో స- రోజు ఉండేది వాళ్ళే.
అవును అవును. మంచి మంచి మనుషుల్ని కూడా రోజు కలుస్తుండాలండి. దీన్ని బట్టి నాకు అర్థమైంది. సో that మనం కొన్ని మంచి విషయాలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది.
అమ్మో, శ్రీనివాస్ గారు నీట్గా లేకపోతే ఇదిగోండి చుక్క కూర. ఎండాకాలం చుక్క కూర ఎంత బాగా వస్తుందంటే నాలుగు డిప్పల్లో పెట్టుకుంటా. తోటకూర చూడండి, పచ్చి తోటకూర
అవును, మీ ఇద్దరికి చాలు.
మా అమ్మకి మా అత్తగారికి ఇంకా పెట్టుకుని మంచిగా వాళ్ళకి పంపిస్తా కూర వండేసి.
ఉమ్. అందరు ఇక్కడేనండి ఉండేది?
టైం పాస్ అండి. దగ్గరేనండి, రెండు మూడు కిలోమీటర్లు అట్లా.
అమ్మ వాళ్ళు, అత్తమ్మ.
అత్తమ్మ అత్తమ్మ ఇక్కడికి వస్తారు.
అవును.
నాకు ఈయనకి బాగాలేదు.
ఈ కాయ పులుపు ఉంటుంది కదండి.
రసం ఇది మా పక్కన వాళ్ళది రసం అండి ఇది.
ఇది ఇది మా చ- మా ఇది బాగుంటదండి పచ్చడికి.
ఆ, పెద్ద రసాలు
పెద్ద రసాలు కూడా పచ్చడికి బాగుంటాయి.
బాగుంటుంది.
ఉమ్,
ఇస్తారు గౌరీ గారు మాకు బండి చెట్టుని బండి ఇట్లా బాగుంటాం అందరూ మొత్తం.
ఉమ్, ఉమ్. పూర్వకాలంలో ఎట్లుండేది అంటే ఎక్స్చేంజ్ అండి. తినే కాయలు మీరు ఇస్తారు, పచ్చడి కాయలు వాళ్ళు ఇస్తారు. అప్పుడు ఎక్కడున్నాయండి కొనుక్కోటాలు అన్ని?
అట్లాగే మాకు అంత బాగుంటాం అందరూ ఇరుగు పొరుగు.
ఉమ్,
ఇటు పక్కన మల్లి తోట ఉండేది. నేను ఈసారి ఏం చేశానంటే బెండ కూరగాయలు మనకి ఇంపార్టెంట్ అని మల్లి చెట్ల కింద పెట్టా.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళందరూ మల్లెపూలు కోసేదాన్ని, అది వాసన బాగుందని వాకింగ్కి చెమటలు పడుతున్నాయి కొంచెం, మీకు నాకు పడుతున్నాయి.
ఉమ్, ఉమ్. ఏం లేదండి మీకు. ఫ్రెష్ ఇంత ఇంతటి మంచి క్లైమేట్ కదా, I mean చెట్టు చెట్లు ఉన్నాయి కదా, అట్లా అనిపించట్లా కొంచెం కూడా.
నేనే అంటురా
ఇదిగోండి మునగ చెట్టు.
మునగ చెట్లు అయితే ఇక అసలు బాగా కాస్తాయండి మునక్కాయలు, టమాటా.
ఉమ్. మునక్కాయలు ఒక్క చెట్టు ఉంటే పది మంది బంధువులు అవుతారండి మనకి. ఎందుకంటే అంతమంది సరిపోని కాయలు వస్తాయి. వీటిలో ఏమో మా ఫ్రెండ్ ఇదిగోండి.
ఆ, అది కాదు, ఇది పుల్లటిదండి. ఇది టేబుల్ నిమ్మ.
ఉమ్, టేబుల్ ఏమో.
ఇది మామూలు ఇక్కడ మనకి రైతులు పట్టుని పుదీనా, కొత్తిమీర, మనకి ఇది పాలకూర, ఎండల్లో కూడా ఇది పుదీనా. ఎంత బాగా చూసినా ఏమవుతుందంటే రోడ్డు మీద ఉన్న మిల్లీ మిల్లీ బగ్స్ కూడా మనకి ఎక్కువైపోయినాయి.
దుమ్ము వస్తుంది.
ఇట్లా మేము ఈ విత్తనాలు ఇట్లాగే తీసుకుంటానండి. ఇదిగోండి వంకాయ మొక్కలు చూడండి ఎట్లా.
మీ విత్తనాలు మీరే తీసుకుంటారా?
కొన్ని నేనే సార్ సేకరించుకుంటానండి.
ఉమ్.
కొత్తిమీర వేసుకుంటాను, మళ్ళీ వేసే కొత్తిమీర.
ఉమ్.
మెంతికూర మెంతికూర తీసేసాను నిన్న. మెంతికూర పప్పు వేసుకుని ఖాళీ చేశాను. మెంతికూర మీరు బాగా వాడతారుగా చూశాను నేను. మెంతికూర మేము కూడా బాగా వాడతాము. అదేంటంటే మనకు వారం రోజుల్లో నేను కోసేసుకుని పెట్టుకుంటే అయిపోతుంది.
ఉమ్.
మెంతికూర వేయాలి, మళ్ళీ మూడు రోజులు వచ్చేస్తుంది.
వేయండి, మూడు రోజుల్లో వస్తుంది.
అవును, దీనిలో చామ చెట్టు కాయలు బాగా కాస్తాయండి.
జామ చెట్టు, చిన్న జామ చెట్టు. దేవుడా, ఎలా పెంచుతున్నారో నాకు అసలు
మాకు ఇది లిక్విడ్స్ ఏనండి, నేను ఇచ్చే లిక్విడ్స్ మెయిన్. హ్యాపీగా కారంతో మా తొక్కుడు పచ్చడి చూపించాలన్నా మీరు బిజీ, మీరు బిజీగా ఉంటారు.
ఇదేం
అయ్యో మీ కారంతో నేను అత్తమ్మని తీసుకొచ్చి చేయించుతా, బాగా చేస్తారు.
ఓ, ఇది చూడండి, చేతికి అందుతున్నాయి ఇట్లా.
అవును,
ఆ చ- ఆ కాయ ఎంత పెద్దగా అయిందో.
అది పండితేనండి ఈసారి మీరు చూద్దురు, పండు కాయ భలే టేస్ట్ ఉంటుంది.
ఆ, ఆ, వచ్చేసింది. సరే, చాలా బాగుంది చెట్లు.
ఈ ఎండాకాలం ఏం చేస్తానండి, కొత్తిమీర ఇట్లా వేసుకుంటానండి గట్టి మనకి అందుబాటులో. ఎండాకాలం కూడా మొన్న చేశాను. ఇది ఉండేది తీసి ఏం చేశాను, తోటలో వేసాను.
ఆ, అది అం- అంత పెద్ద మట్టి అవసరమా అండి కొత్తిమీరకి వాటి?
దీంట్లో మట్టి ఏం కాదండి, ఇదేంటంటే దీని లోపల కిచెన్ వేస్ట్ ఊడ్చి రెండు ఆకులు వేసి పైన మట్టి వేస్తా.
ఉమ్, ఉమ్.
ఈ లోపు మనకి కంపోస్ట్ అయిపోతుంది. మనకి మనకి ఆకు ఏమైనా ఉంటే కోసేసుకోవచ్చు. కొత్తిమీర మట్టి బాగా వచ్చిందండి.
పెండ వేసారు ఇక్కడ, ఆవు పెండనా?
అవునండి, ఇది ఊరికి పనస చెట్టు ఇట్లా వేసాను.
ఉమ్,
తర్వాత పైకి తీసుకెళ్ళవచ్చులే.
ఉమ్.
దీని నుంచి కొంచెం పెరిగినాక వేరే లైట్ వెయిట్ దాంట్లోకి మార్చేస్తా.
చాలా పెద్ద పని మార్చటం, అదంతా మీరే చేసుకుంటారా?
అన్నీ నేనే చేస్తాను.
అందుకనే ఇంత గట్టిగా ఉన్నారా? ఓ అబ్బా, సో స్వీట్.
కలవ
మీ మీ, ఆ, ఏమంటారు, గార్డెన్ టూర్ కి రావచ్చండి ఎవరైనా కానీ ఆశ్చర్యపోవటానికి. చాలా బాగుందండి.
ఇంకా కంపోస్ట్ అవన్నీ అటు చేసుకుని కొత్తిమీర వేసాను.
మళ్ళీ కొత్తిమీర ఎక్కడ పడితే అక్కడ వేసేసినారు.
అవును, దీంట్లో కూడా ఏంటంటే ములగాకు అంత కట్ చేస్తే అడుగునంతా ములగాకండి.
ఉమ్, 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 ఉమ్,
ములగాకు వేసి ఏం చేశాను, పైన మట్టేసాను.
ఉమ్.
ఈ లోపు నాకు కంపోస్ట్ అయిపోతుంది, మన కొత్తిమీర అయిపోతుంది.
అది వేడి రావట్లేదా అండి? వేడి జనరేట్ అవ్వట్లేదా?
మన ఆకులు వేస్తే రాదు. అదే మన కూరగాయ తొక్కు వేసాం అనుకోండి, మేము కంపోస్ట్ చేసుకోవాల్సింది.
ఉమ్,
నేను డైరెక్ట్ ఎక్కడ ఇప్పుడు మీ మా మిద్దె తోట చూసారు, ఎక్కడైనా వాసన వచ్చిందండి వాళ్ళు చాలా మంది ఏం చేస్తున్నారంటే కంపోస్ట్ వేసేస్తున్నారు.
ఉమ్,
వేస్తే ఆ నీళ్ళకే ఒక చుక్క వాసనకే ఉండలేరు ఎవరు.
ఆ,
అందుకు కంపోస్ట్ ఎప్పుడు మేము కంపోస్ట్ చేసినా ఆ మొక్కలో పెట్టుకుంటాను.
ఉమ్, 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 ఉమ్.
మీకు ఇది చూపిస్తాను, ఈ మొక్కలో పెడతాను.
ఇది కూడా తమలపాకు కాదండి మిరియాల?
ఇది తమలపాకే.
ఇది తమలపాకు.
బాగుంది, ముదురు కలర్.
ఆ, అవును. కలకత్తా ఫారెన్.
మొత్తం చూడండి అట్లా తినేసి నాకు ఇష్టం, వాటికే వదిలేసా. ఫిఫ్టీ పర్సెంట్ అయ్యే తింటే ఇట్లా పెట్టేసి ఏం చేస్తానంటే కొంచెం అంతా నిండిపోయినాక పట్టేసేస్తాను. పట్టేస్తే ఏమవుతుంది, ఆ నీళ్ళు ఏం చేస్తాయి అంటే మట్టిలోకి దిగిపోతాయి. దిగిపోయి ఏమవుతుంది, వాసన ఉండదు. ఇప్పుడు మీరున్నారు వాసన లేదు అంతే. కానీ కానీ ఏంటంటే మినిమం మూడు నెలలు ఆగితేనే మనకి రాదండి.
దాని దగ్గర ముక్కు పెట్టినా రావట్లేదు.
మనకి మూడు మనకి మనకి మూడు నెలలు ఆగితేనే మొక్కకి మంచిది.
రావట్లే. అవును, కరెక్ట్.
మంచిగా కార్బన్ అంత మంచిగా ఉండి అవన్నీ కంపోస్ట్లే. ఇప్పుడు అన్నీ సర్దుకోవాలి. నైన్టీలో కట్టిన ఇల్లు అండి, నైన్టీ వన్ రెండు వందల గజాలండి,
ఎన్ని గజాలండి ఇల్లు? రెండు వందల గజాలు ఇల్లు. మీరు కనీసం ఎన్ని వందల చెట్లు ఉన్నాయి?
ఏడు వందలు ఉంటాయండి.
ముందే మనుషులు ఇద్దరండి. ఏడు వందల చెట్లు అంటే మాటలు కాదండి. ఒక చిన్న పాపను పెంచడం ఎంత కష్టమో ఈ చెట్లను పెంచడం అంతకు మించి ఒక పది మంది పిల్లల్ని పెంచినట్టు మీరు.
చూసారుగా శైలజ గారు వచ్చారు, నాకు చాలా సంతోషంగా ఉంది.
నాకు ఓకే అండి, thank you.
ఓకే అండి శైలజ్ గారు, ఓకే బాయ్.
కలుద్దాం మళ్ళీ. మేమిద్దరం ఎప్పుడు కలుస్తూనే ఉంటాం డెఫినెట్ గా, ఫర్ షూర్. మీరు చాలా మీటింగ్స్ ఇట్లాంటివి చూస్తారు.
వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకే అండి, ఉంటానండి, బాయ్ అండి.
Thanks.
శైలజ గారు ఇచ్చిన మామిడికాయ పచ్చడి కట్ చేసి అన్నంలో టేస్ట్ చూస్తున్నానండి. నాలుగు చేశారు. నూనె వాసన భలే ఉందండి బాబు. కలరు శైలజ్ ఇచ్చిన కారం నేను లాస్ట్ ఇయర్ చూశాను కానీ నేను పట్టలేదు. నూనె నిల్వ ఉండటానికి చాలా బాగా వేసారండి. వెల్లుల్లిపాయలు అన్నీ బాగా వేసారండి. ఎప్పుడెప్పుడు తినాలా అని ఎదురు చూస్తున్నా. కలర్ మట్టికి అదరహో అండి, చాలా బాగుంది కలర్. కారం చాలా బాగుంది. మనకి ఇలా కలర్ ఉంటేనే బాగుంటుంది. నేను కొంచెం ఎక్కువ కలుపుకుంటాను. సూపర్ శైలజ గారు, నిజంగా మీరు చెప్పినట్టే అమృతం లాగా ఉందండి. చాలా బాగుంది. ఈ కొలత కూడా చాలా బాగుంది. Super super. ఆవు పిండి, మెంతి పిండి హైలైట్. ముక్క కూడా భలే ఉందండి. మామిడికాయ పచ్చడికి ఎప్పుడు ముక్క పులుపు ఉండాలి. కండ ఉంది మంచిగా, పీస్ కూడా లేదు. మరి ఏం కాయ పట్టారో అడగాలి. నా నోట్లో నుంచి లాలాజలం వస్తుంది, అంత రుచిగా ఉంది. సూపర్ అంటే సూపర్ అండి. ఇంకా కూర లేకపోయినా ఈ మామిడికాయ పచ్చడి ఉంటే చాలు. నేను ఎప్పుడెప్పుడు తిందామా అని ఎదురు చూశాను. చాలా బాగా పెట్టారు.
శైలజ గారు, మీరు పట్టేటప్పుడు మీరు వండేటప్పుడు నేను వీడియో చూస్తామే కానీ మీ చేతి వంట అద్భుతం, అదరహో అదరహ అనాల్సిందే, అంత బాగుందండి నిజంగా. ఇది నేను మనస్ఫూర్తిగా చెప్తున్నాను, నిజంగా అంత రుచిగా ఉంది, చాలా బాగా పట్టారు. Thank you Sailaws కిచెన్కి. శైలజ గారు నా కోసం ఇంత దూరం వచ్చి నాకు ఇచ్చి మామిడికాయ పచ్చడి ఇచ్చి వెళ్ళారండి. చాలా బాగుంది అసలు, భలే పట్టారండి శైలజ గారు, సూపర్గా ఉందండి. Thank you thank you. ఎన్నిసార్లు చెప్పినా తక్కువేనండి, అంత మధురంగా ఉంది. ఈసారి నేను Sailaws Kitchen కారపొడితోనే, మెంతి పిండి ఆవు పిండితోనే పచ్చడి పడతాను. త్వరలో మీకు చూపిస్తా పచ్చడి పట్టేటప్పుడు. చాలా చాలా బాగుంది. ఈసారి నేను ఈ కొలతలు వేసి పడతాను. అసలు సూపర్ అండి, చాలా బాగుంది. ఎనిమిదికి నాలుగుకి ఏంటంటే గుజ్జు ఎక్కువ వస్తుంది. నాలుగు గిన్నెలకి ఒకటేస్తే మేము ఎనిమిది గిన్నెలకి ఒకటేస్తాం, గుజ్జు తక్కువ ఉంటుంది అంతే. గుజ్జు ఎక్కువ కావాల్సిన వాళ్ళు ఇలా శైలజ గారి పద్ధతి ఫాలో అవ్వాలి. గుజ్జు తక్కువ కావాలనుకున్న వాళ్ళు మన Patnam Lo Palleturu పద్ధతి ఫాలో అవ్వండి. టేస్ట్ వైజ్గా చూస్తే రెండు ఒకటే, కానీ కొత్త మామిడికాయ పచ్చడి కదా, ఫస్ట్ టైం తింటున్నాం ఈ సంవత్సరం. Super super, thank you Shailaja గారు. నాకు కారం కూడా తెచ్చిచ్చారు, పచ్చడి తెచ్చిచ్చారు, నిజంగా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ఈసారి Sailaws Kitchen, ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి, నాకు ప్రేమగా ఇచ్చారు. మీకు కూడా ఇంట్రెస్ట్ ఉంటే జాగ్రత్తగా పట్టించారు కాబట్టి తప్పకుండా మనం ఈ కారం తెచ్చుకుని మామిడికాయ పచ్చడి పట్టుకుందాం. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.